విశ్వంభర సినిమా షూటింగ్లో భాగంగా megastar chiranjeevi గారి చేతికి గాయమైనట్లుగా, గాయమైన చేతికి సర్జరీ కూడా జరిగినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద megastar chiranjeevi గారు స్పందిస్తూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో భాగంగా megastar chiranjeevi గారు అభిమానులను ఉద్దేశించి ఏం మాట్లాడారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విశ్వంభర సినిమా షూటింగ్లో భాగంగా megastar chiranjeevi గారి చేతికి గాయమైందని, ఆ గాయమైనటువంటి చేతికి సర్జరీ కూడా జరిగిందనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని మీద megastar chiranjeevi గారు కూడా స్పందించడం జరిగింది. ఏంటి ఆయన ఆ అభిమానులను ఉద్దేశించి ఏ పోస్ట్ పెట్టారు, ఏం జరుగుతుంది?
యాక్చువల్గా megastar chiranjeevi గారిది రీసెంట్గా మన శంకర్ ప్రసాద్ హిట్ అయింది. అయితే విశ్వంబర ముందు నుంచి షూటింగ్ అనుకున్నారు, మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది. తర్వాత ఎలక్షన్స్ నేపథ్యంలో కూడా కొంత బ్రేక్ తీసుకున్నారు. ఆ టైంలో ఆయన చేతికి, ఎడమ చేతికి గాయమైంది, అది ఓకే అయిపోయిందని కూడా వార్తలు ఉన్నాయి. అయితే రీసెంట్గా మరలా మెగాస్టార్ గారు ఆ చేతికి కట్టులాగా ఉంటుంది కదా, చేయి హోల్డ్, ఆర్మ్ హోల్డ్ చేసేది ఒకటి, అట్లాంటి కట్టుతో ఒక ఫోటో వైరల్ అయింది.
అవును,
ఆ ఫోటో ఏంటి, మన అల్లు వారి పెళ్లి కొడుకు అల్లు శిరీష్ గారి పెళ్లికి సంబంధించి మొట్టమొదటి శుభలేఖ అల్లు అరవింద్ గారు, అల్లు శిరీష్ గారు కలిసి వాళ్ళ ఆడపడుచైన ఆ సురేఖ గారికి చిరంజీవి గారికి ఇస్తున్నట్టుగా ఒక ఫోటో వైరల్ అయింది.
సురేఖ గారు.
మొట్టమొదటి శుభలేఖ అల్లు వారి శుభలేఖ కొణిదెల వారి ఫ్యామిలీకి ఇస్తున్నట్టుగా ఒక ఫోటో వైరల్ అయింది. సో అందరూ చూసి ఓహో అల్లు శిరీష్ మ్యారేజ్ అవుతుంది అనుకున్నారు. ఎందుకంటే అల్లు శిరీష్కి అసలు మ్యారేజ్ ఈ పాటికి అయిపోవాలి, కాకపోతే మన అల్లు రామలింగయ్య గారి మిస్సెస్, అదే అల్లు అరవింద్ గారి మదరు రీసెంట్గా కాలం చేశారు.
అవును.
సో ఆ కాలం చేయడం వల్ల కొద్దిగా అడ్డుపడింది, ముహూర్తాలు కూడా పెట్టడానికి అవ్వలేదన్నారు. ఈలోగా మనకు కూడా వైరల్ అయ్యే అల్లు శిరీష్ ఎక్కడో బ్యాచిలర్ పార్టీ ఇచ్చారు దుబాయ్లో, గ్రాండ్గా ఇచ్చాడని, ఏవో నైనిక ఏదో అమ్మాయిని, అమ్మాయి పేరు. సో ఒకటవుతున్నారు పెళ్ళి అనుకున్న టైంకి ఈవిడ నాయనమ్మ గారు చనిపోవడం పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అవుతుంది కాబట్టి ఆ శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళారు. వెళ్ళి అందుకునేటప్పుడు ఆ ఫోటోలో వైరల్ అయింది ఏంటంటే, సురేఖ గారు ఒక పక్క, చిరంజీవి గారు ఉన్నప్పుడు చిరంజీవి గారికి ఆ చేతికి ఉన్న హ్యాండ్ హోల్డ్ చేసేది ఉంటుంది కదా, అది ఉంది బ్లాక్గా సపోర్టెడ్ది.
అవును.
అది చూసి ఇంకా ఫ్యాన్స్ రౌండప్ చేసి చిరంజీవికి ఏమైంది, మెగాస్టార్కి ఏమైంది అన్నట్టుగా ఇంకా వైరల్ అయింది. సో దానికి ఆయన ఓ ఫ్యాన్స్ ఇలాగ ఆందోళన చెందుతున్నారనే ఉద్దేశంలో ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. అంటే మేబీ ఎంతకుముందు జరిగిందో దానికి జరిగింది, కొన్నిసార్లు కొన్ని ఆ పెయిన్ ఉండిపోయినా సరిగ్గా ఇదవకపోయినా మళ్ళీ దానికి చిన్న రిపేర్ లాగా చేస్తూ ఉంటారు జనరల్గా ఆర్థోపెడిక్ సంబంధించి. ఇంకొన్ని సందర్భాల్లో ప్లేట్లు స్టీలు పెట్టేటప్పుడు మేబీ అవి సరిగ్గా సర్దుకోకపోయినా మళ్ళీ అవి తీసేస్తారు కొన్నాళ్ళకి, సెట్ అయిన తర్వాత మళ్ళీ రిమూవ్ చేస్తారంట. నాకు పెద్దగా ఐడియా లేదు కానీ ఆర్థోపెడిక్స్ చెప్తూ ఉంటారు. సో అలాగా ఒక ఫ్యా ఫ్యామిలీ ఆర్థోపెడిక్ ఎవరో డాక్టర్ నితిన్ అని ఆయన నాకు మంచి ఇది చేశారు, మంచి ఉపశమనం కలిగింది. అది అప్పుడెప్పుడో చిన్నది జరిగింది, అది తప్ప దాంట్లో పెద్దగా భయపడాల్సింది లేదు, ఆందోళన చెందాల్సింది ఏం లేదు.
అంటే గతంలో జరిగినటువంటి గాయం ఏదైతే ఉందో దాని తాలూకా ఆ పెయిన్ వస్తున్న నేపథ్యంలోనే మళ్ళీ ఆ పట్టీ వేసుకున్నారంటారా?
మేబీ అలా అయ్యుండొచ్చు. ఎందుకంటే ఈ ఈ మధ్యకాలంలో షూ ఈ మధ్యలో షూటింగ్ ఏమైనట్టుగా ఆయన ఎక్కడ షెడ్యూల్ అవుతున్నట్టు కూడా ఎక్కడ వార్తలు లేవు.
లేదంటే షూటింగ్లో భాగంగా మళ్ళీ చేతికి గాయమైందా? ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే నాకు తెలిసి అప్పుడెప్పుడు ఎలక్షన్స్ ముందు విశ్వంభర షూటింగ్ అవుతున్నప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన అన్నయ్యని కలవడానికి వెళ్తే ఫస్ట్ చెక్కు అంటే పార్టీ ఫండ్ ఫస్ట్ ఇచ్చిన చిరంజీవి గారిని అప్పుడు పెద్ద వార్తలు వైరల్ అయ్యాయి.
అవును.
ఫైవ్ క్రోర్స్ ఎంతో ఇచ్చారు అన్నట్టుగా కూడా వైరల్ అయ్యాయి. అప్పుడు చిరంజీవి గారిని, త్రిష గారిని పవన్ కళ్యాణ్ గారు కలిశారని ఫొటోస్ కూడా కొన్ని వచ్చాయి. అప్పుడు ఆ సందర్భంలో ఏదో చిన్న యాక్సిడెంట్ లాగా అయింది, చిన్న ఫ్రాక్చర్ అయిందని విన్నాను. కానీ తర్వాత ఎప్పుడు అయినట్టుగా ఎక్కడ చూడలేదు.
ఈ మధ్యకాలంలో ఎంతో యాక్టివ్గా కనిపించారు megastar chiranjeevi గారు.
మరి అవును అవును
అంటే వారసులు వచ్చిన సందర్భంగా కానివ్వండి.
కరెక్టే, మీరు అన్నట్టు బాగా గుర్తు చేశారు. ఇప్పుడు రామచరణ్ గారికి కవ కవల పుట్టిన సందర్భంగా ఆ కవలకు సంబంధించి కూడా ఒకవైపు ఆ ఉపాసన గారు మదరు, ఇంకోవైపు చిరంజీవి గారు ఒక్కొక్క బిడ్డను పట్టుకున్నప్పుడు కూడా అక్కడ మనం కట్టు చూసినట్టుగా ఎక్కడ సందర్భాలు లేవు, చేతికి కట్టున్నట్టుగా కానీ ఆ హ్యాండ్ హోల్డ్ చేసేది కానీ. మరి రీసెంట్గా ఏమైంది అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఒక పర్టికులర్ సర్జరీ అయినప్పుడు అది మరలా ఆయన లేచినప్పుడు కానీ ఎక్కడైనా స్కిడ్ అయినప్పుడు కానీ కలుక్కుమంటుంది ఒక్కసారి. అయినప్పుడు మళ్ళీ ఏంటో పరిస్థితి అంటే లేదు మీరు కొన్నాళ్ళు దీన్ని కదలకుండా అలా ఉంచండి అలాంటి చెప్పిన సందర్భాల్లో మేబీ ఆ సపోర్టుగా అలా పెట్టుకొని ఉండొచ్చు. ఆ పెట్టుకోవడం కాస్త ఎప్పుడుదో పాతదే, కానీ జనాలకి ఏంటంటే చిరంజీవి గారికి ఏమైంది, that social media వచ్చాక ఎలా అయిపోయిందంటే సెలబ్రిటీలు వాళ్ళు తుమ్మినా దగ్గినా వాళ్ళు ఏ చిన్న విషయం వచ్చినా కూడా ఒక ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. దాని పరంగా
అంటే అభిమానుల్లో ఒక అలజడి అయితే ఉంటుంది కదా.
అలజడి ఉంటుంది. మేబీ ఇప్పుడు అలజడి అనడానికి కూడా లేదండి పూర్తి స్థాయిలో, అదొక రకమైన సోషల్ మీడియా క్రేజ్ అనుకుంటున్నాను నేను.
ఓకే.
అంటే ఇలా ఒరే ఇలా వచ్చింది చూసారా, మనం వైరల్ చేద్దాం, మనం పోస్ట్ చేద్దాం, మనం ఎంత రీచ్ అయిందా ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. పక్కవాడి బాధని క్యాష్ చేసుకునే జనాలే కదా ఈ మధ్యకాలంలో. సో అలా కూడా అయి ఉండొచ్చు.
అంటే ఒక వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. ఆ వీడియోలో చూసుకున్నట్లయితే megastar chiranjeevi గారి చేతికి కట్టుకట్టినట్లుగా, ఆయన కారులోంచి దిగుతుంటే పక్కన వాళ్ళ పెద్దమ్మాయి సుష్మిత గారు హాస్పిటల్కి తీసుకువెళ్తున్నట్లుగా దాంట్లో వార్త కూడా సర్క్యులేట్ అవుతుంది.
ఏంటి? అవును అవును సుస్మిత గారు
ఏంటి అసలు నిజంగా megastar chiranjeevi గారికి ఇప్పుడు ఏమైనా?
ఇప్పుడు ఒకవేళ ఆయనే హాస్పిటల్కి తీసుకెళ్తే ఆయన చిన్నపిల్లల అమ్మాయి తీసుకెళ్ళాడు దగ్గరుండి, ఆయన వెళ్ళగలరు?
ఎగ్జాక్ట్లీ.
లేదు కాదు కూడదంటే అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళే ఇంటికి వస్తారు కదా. పైగా వాళ్ళ కోడల గారిది పెద్ద సంస్థే ఉంది అపోలో, అవసరం అనుకుంటే ఇంటికే వస్తుంది హాస్పిటల్.
అపో అపోలో హాస్పిటల్.
అంటే అదే చెప్తున్నాను కదా, ఒకడి యొక్క బాధను కూడా ఇప్పుడు క్యాష్ చేసుకునేలాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాళ్ళ పెద్దమ్మాయి సుస్మిత గారు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు చిరంజీవి గారని ఆయన ఏదో మీరు అన్నట్టు కట్టుకట్టుకొని ఆయన కారులో దిగుతూ లోపలికి వెళ్తున్నట్టుగా ఉంది. సో ప్రతీది కూడా ఒక వైరల్ చేసి హైలైట్ చేసుకొని తద్వారా క్యాప్చర్ చేసుకునే వాళ్ళే తప్ప బట్ దానికి కూడా ఈ చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఎలా అంటే చాలా సానుకూలంగా స్పందిస్తాడు ఆయన. ఎక్కడా రియాక్ట్ అవ్వకుండా అరే దీన్ని కూడా చేసేస్తున్నారేట్రా అని అనే ధోరణిలో కనబడ్డా ఆయన ఎక్కడ. సరే అభిమానులు ఆందోళన పడుతున్నారు, కలత చెందుతున్నారు, సరే వాళ్ళ కోసం ఒక ట్వీట్ పెడ పెట్టేద్దాం, అభిమానులు ఏం కలత చెందొద్దు, బట్ మీ అభిమానానికి ఎప్పుడు నేను కృతజ్ఞుడిని అన్నట్టుగా ఒక రెడ్ సింబల్ పెట్టి పెడతాడు ఆయన. సో ఇప్పుడు కూడా అలాగే పెట్టారు. బట్ దీని గురించి అయితే ఎక్కడ ఫిల్మ్ నగర్ వర్గాల్లో ఎక్కడ సమాచారం లేదు. మీరు అన్నట్టు మనవరు మనవరాలు పుట్టిన ఉత్సాహంలో ఉన్నాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ, అవును.
దట్టు వరుస హి మన శంకర్ వరప్రసాద్ సూపర్ హిట్, ఇప్పుడు మనవలు.
అంటే megastar chiranjeevi గారి సినీ ప్రస్థానంలోనే ఇప్పటి వరకు ఆయన పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటిని కూడా మళ్ళీ ఆయనే తిరగరాశారు ఆ సినిమా ద్వారా. అదొక జోష్లో ఉన్నారు.
అవును అవును
అలాగే ఇప్పుడు వారసుడు వచ్చారు, వారసురాజు వచ్చింది, ఆ ఆనందంలో కూడా ఆయన ఫుల్ జోష్లో ఉన్నారు.
ఉన్నారు. సో అలాంటి సందర్భాల్లో సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే, మొన్న కూడా ఉపాసన గారు బాంబ్ బేబీ బాంబుతో కనబడినప్పుడు కూడా రకరకాల వ్యాఖ్యలు చేస్తే ఆవిడ లావణ్య త్రిపాఠి కూడా అదే అన్నారు కదా, వాళ్ళు ఆనందంలో ఉంటారు, వాళ్ళు మంచి ఇదిగా ఉంటారు, అలాంటప్పుడు ఇలాంటి మీరు కామెంట్స్ చేయొద్దు, సంతోషంగా ఉన్నప్పుడు ఏది పెట్టండి పర్వాలేదు, కానీ దానికి యాంటీగా వాళ్ళు డిసప్పాయింట్ అయ్యేలాగా.
ఎగ్జాక్ట్లీ. అసలు ఒక వ్యక్తి వ్యక్తిత్వం గురించి మీకు తెలియకుండా, మీకు అవగాహన లేకుండా మీరు నెగిటివ్గా కమెంట్లు పెట్టడం అనేది నిజంగా షాక్ గురి అవుతున్నా నేను.
అవును అవును
ఇది అంత మంచి పద్ధతి కాదన్నట్లుగా ఆవిడ పెట్టారు.
చూపెట్టారు, అదే అంటున్నాను. సో అలాంటి సందర్భంలో ప్రతీదీ ఎన్కాష్ చేసుకునేలాగా కట్టు ఏమైంది, పైగా దానికి ఊ ఊహాగానాలు, వీడు సొంతంగా ఒక కవిత్వం రాసి పెట్టేస్తాడు, ఇలా అయింది అలా అయింది, చిరంజీవి గారు వచ్చారు, ఒక వాయిస్ కూడా పెట్టేస్తున్నాడు అనమాట. పెట్టడం వల్ల చిరంజీవి గారు అయితే పట్టించుకోరు, ఎందుకంటే ఆయన రీసెంట్గా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, సరే నా మీద రాస్తున్నారు రాయనివ్వండి, బతుకుతున్నారు కదా బతకనివ్వండి, నేను అలాగే ఆలోచిస్తాను తప్ప వేరే ఆలోచించిన అంటాడు. సో ఏదైతేనేం ఆందోళన చెందకండి అని చెప్పి ఒక ట్వీట్ చేశారు, అది హ్యాపీ ఫ్యాన్స్ వరకు.
ఎగ్జాక్ట్
సో మిగతా అంటారా ఇంకా సొంత కవిత్వాలు ఎలాగో సోషల్ మీడియా నడుస్తుంది. దీనివల్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నాం, దానితో ఏ ఒకటి యాడ్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్
సో ఇంకా ప్రస్తుతానికైతే చిరంజీవి గారు సేఫ్, అదొకటే మనం హ్యా సంతోషించాల్సిన విషయం.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.